ఒక హైందవ హైందవ శంకారావం అని గురి శంఖారావం గురించి మాట్లాడడం జరిగింది. అంటే ఆ పేరు అన్నకి తొందరగా రాలేదు, ఎందుకంటే మనం బీజేపీలో చూస్తే ఆర్ఎస్ఎస్ ఉంది, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ ఉంది. ఈ ఈ మధ్య కాలంలో తిరుపతి ఘటన జరిగినప్పుడని వాళ్ళే చెప్తున్నారు. హైందవ శంఖారావం అనేది ఒకటి నిర్వహించడం జరిగింది జనవరి ఐదో తేదీ. దాన్ని ఉద్దేశిస్తూ మరి గౌరవ శాసనసభ్యులు పది రోజుల కిందట విజయవాడలోని గన్నవరంలోని హైందవ శంఖారావానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు అంటే ఒక వీడియో కొంచెమే చూపించినారు, పూర్తి చూపించింటే బాగుండే అనే ఉద్దేశంతో మాజీ శాసనసభ్యులు మాట్లాడడం జరిగింది జరిగింది. అంటే గతంలో కూడా గౌరవ శాసనసభ్యులు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే అన్న గారు జమ్మూ కాశ్మీర్కి ఎలక్షన్ టైం వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి గడియారం చౌక్ అనే ఒక స్థలాన్ని ఆదోని ప్రజలకు చూపించడం జరిగింది. మేము కూడా చూసినప్పుడు అనుకున్నాము, అంటే మనం ఎప్పుడు ఆ ఊర్లకు వెళ్ళే పరిస్థితి ఉండదు, కనీసం అక్కడ ఏది ఉందో చూపించినారని మేము కూడా సంతోషంగా ఫీల్ అయినాము. అదే విధంగా నిన్నటి దినమున ఈ హైందవ శంఖారావం అంటే గన్నవరం పోయింటే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అడిగేవారు కాదు ఆ మాట, ఎందుకంటే ఆదోనిలోనే ఉంది, పోలే ఆదోనిలోనే ఉన్నారు, పోలేదు కాబట్టి అక్కడ ఏదైతే జరుగుతుందో ప్రోగ్రాము దాన్ని కొంచెమే చూపించినారు, పూర్తి చూపించింటే బాగుండనే ఉద్దేశంతోన అన్న మాట్లాడడం జరిగింది. అక్కడ ఎక్కడా కూడా హిందూ గురించి మాట్లాడలేదు. అంటే బీజేపీ అన్నదమ్ములకు నేను ఒకటి చెప్తున్నా, అన్న మీరు ఒకసారి మళ్ళీ వీడియో చూడండి, హిందూ గురించి ఎక్కడ కూడా మాట్లాడలేదు, మీరు పొరపాటు పడుతున్నారు, అది వెనక్కి తీసుకోండి అని కూడా నేను తెలియజేస్తున్నా. అంటే ఐదవ తేదీ గన్నవరంలో జరిగినటువంటి శంఖారావం సభ సక్సెస్ కావడం మీకు ఇష్టం లేదా అన్నారు. అంటే ఒక హిందువుగా మాజీ శాసనసభ్యులు అలాంటి కార్యక్రమాలు సక్సెస్ అయితే సంతోషపడే వ్యక్తులలో మొదటి హిందువుగా, పెద్ద హిందువుగా ఉంటారని కూడా మేము తెలియజేస్తున్నాం మా అన్నదమ్ములకి. అదేవిధంగా అరకొర సమాచారంతో మాట్లాడుతున్నారు అని నాగరాజన్న గారు మాట్లా గౌరవ నాగరాజన్న గారు మాట్లాడడం జరిగింది. అన్న అరకొర సమాచారం ఏం కాదు, పూర్తిగా తెలుసుకునే మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి తొందరగా ఈ హైందవ శంఖారావం అనేది గుర్తు రాలేదు, ఆ మాట్లాడే టైంలో సడన్ గా అది గుర్తు రాలేదు. అన్న మీరు కూడా మాట్లాడుతూ ఒక మాట మాట్లాడినారు, అంటే శ్రీరాముడు లంకకు పోయినప్పుడు అని అనే మాట బదులుగా శ్రీరాముడు శ్రీలంకకు పోయినప్పుడు అన్నారు. అంటే అక్కడ ఎవరికైనా నాకైనా పొరపాట్లు జరుగుతాయి, ఒకసారి తొందర గుర్తు రావు, గుర్తు తెచ్చుకొని మాట్లాడింటారు. అదే గుర్తు తెచ్చుకోవడం భాగంలోనే పక్కనున్నటువంటి చంద్రకాంత రెడ్డి అన్న గారిని అడగడం జరిగింది, అందులో తప్పేం లేదు. అదేవిధంగా ఈరోజు మేము గుడి బీజేపీ ఒక్కటే, అది హిందూ మా హక్కు అన్నారు. అన్న నేను సూటిగా క్వశ్చన్ చేస్తున్నా, మీ గవర్నమెంటే ఉంది, అంటే హిందువుగా నేను కూడా అడుగుతున్నానన్నా, ఈ మధ్య కాలంలో జి హోసల్లి గ్రామానికి చెందినటువంటి ఒక కుటు కొన్ని కుటుంబాలు గౌరవ సబ్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గౌరవ డిఎస్పి గారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయ్యా, మా ఊర్లో దేవర జరుగుతుంది, మేము హిందువులుగా మా ఊరి దేవుడికి మా ఇంట్లో ఉండే నైవేద్యాన్ని సమర్పించుకుంటాము, మాకు వెళ్ళడానికి అవకాశం కల్పించండి అని మాట్లాడడం జరిగింది. మరి ఒక హిందువుగా మీరు వాళ్ళకి ఎలాంటి, అంటే మీ గవర్నమెంటే ఉంది, మీకు మీరు ఎలాంటి వెసులుబాటు కల్పించారని కూడా నేను అన్నని క్వశ్చన్ చేస్తున్నాను. అదేవిధంగా తన మన ధన అంటే మీకు తెలుసా అని అడిగినారు. అన్న, తన మన అని మీరు చెప్పినారు, కానీ ఎప్పుడు కూడా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అంతా నా వాళ్ళు అనుకునేది మాత్రమే తెలుసు అన్న, ఆ మూడు కలిపితే అంతా సమానంగా అంతా నా వాళ్ళు అనుకోవడం మాత్రమే తెలుసు అని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అంటే ఖబర్దార్ అంట దేనికన్నారో మాకు అర్థం కాలేదు. అంటే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఏమీ అనింది లేదు, మాజీ శాసనసభ్యులు ఒక హిందువుని కించపరిచింది లేదు, మీరు ఇదేనా హిందువు అని నేను క్వశ్చన్ చేస్తున్నాను. అదేవిధంగా అంటే అన్న చందాలు ప్రతి దగ్గర కూడా చందాలు తీసుకొని మేము చేస్తామని చెప్పినారన్న. గతంలో పోయిన సంవత్సరము ఈ గణపతి పండగ సందర్భంగా మరి ప్రతి ఏరియా కూడా మా అన్న ఇవ్వడం జరిగింది. అట్లా దేవుని కార్యక్రమాల్లోన తాను ఒక పూట తినకపోయినా దేవుడి కార్యక్రమాలకు ఇవ్వడంలో ముందుంటారని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఈరోజు అంటే అడగడం తప్ప ప్రచారానికి అని నీలకంఠన్న గారు అడుగుతున్నారు. అన్న, అడగడం తప్పు అని చెప్పలేదు. అక్కడ గౌరవనీయులు ఎవరైతే మన ఆదోని శాసనసభ్యులు ఉన్నారో వాళ్ళ పిఏ పదే పదే ఫోన్ చేసి మరి ఒకసారి పదిసార్లు ఫోన్ చేస్తున్నారు. ఒకవేళ ఉన్న వాళ్ళు ఇస్తారు, లేని వాళ్ళు లేదు, చాలా ఇబ్బంది పడి ఇచ్చినామని ఎవరైతే ఇచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి గౌరవ మాజీ శాసనసభ్యులకు చెప్తే ఆ మాటని చెప్పడం జరిగింది. ఆ మాట కూడా ఎందుకు చెప్పినారంటే ఈ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు గతంలో ఎలా ఉండేదంటే వాళ్ళు ఒక వెహికల్ అడిగేవాళ్ళు, తర్వాత వచ్చి ఏదైనా దారి ఖర్చులకు ఒక పది ఇరవై వేలు అడిగేవాళ్ళు ధర్మంగా అని చెప్పడం జరిగింది. అంటే ఒక పది ఇరవై వేలకి ఒక వెహికల్కి సంబంధం లేకుండా ఇక్కడ ఒక అన్న అక్కడే ఉన్నటువంటి పక్కనున్న చంద్రకాంత్ రెడ్డి అన్న వాళ్ళ సొసైటీ తరపున ఒక లక్ష పైన ఇచ్చినారు అన్నట్టుగా చెప్పడం జరిగింది. అంటే పదివేలు ఎక్కడ, ఒక లక్ష ఎక్కడ, ఇవి ఎందుకు తీసుకున్నారనేది అర్థం కాలేదు. ఎందుకంటే మీరు చెప్పలేదు ఈ రోజు శంకర హైందవ శంకరావం అనేది వేరు, ఈ విశ్వ హిందూ పరిషత్ వేరు అని మీరు ముందే చెప్పింటే నిన్న ఆ మాట మాట్లాడేవారు కాదని కూడా అన్న వాళ్ళకి తెలియజేస్తున్నాను. కాబట్టి మేము ఏదైతే మిమ్మల్ని మీరు పదే పదే ప్రజలను, ఆధునిక ప్రజలను పక్కదారి పట్టించే విధంగా మీరు ప్రెస్ మీట్లలో మాట్లాడుతున్నారు, మీరు అభివృద్ధి అన్నారు, మేము అభివృద్ధిని క్వశ్చన్ చేస్తే మీరు ఆన్సర్ ఇవ్వరు. మీరు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు మీరు ఏమి చేయలేదు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అని చెప్పి మీరే మీ కూటమి సభ్యులే వీడియోలు పెట్టి మాట్లాడతారు. అన్నగా ఇవి చేసినారన్నా మరి చేయలేదని మీరు నిరూపించండి అంటే నిరూపించరు. నిరూపించకపోగా ఆదోని ప్రజల్ని ఒక మతానికి అంటగడుతూ మరి ఈరోజు ఆదోనిలో ప్రశాంతత లేకుండా చేయడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా అని మాకు కూడా అనిపిస్తుంది. అన్న అట్లాంటివి ఏం పెట్టుకోవద్దండి, అందరూ కూడా ఆదోనిలో చాలా ప్రశాంతంగా ఉంటారు, ఉండాలా అని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఏదైనా ఉంటే మేము అడిగిండే క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పండి, ఆన్సర్ వెతుక్కొనైనా ఆన్సర్ చెప్పండి. మాటి మాటికి ఈ విధంగా ఆరోపణలు చేయడము సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఇంట వంట లేదు. ఆరోపణలు మీరు చేస్తున్నారు, ఆధారాలతో సహా మేము నిరూపించమని మేము అడుగుతాము, కానీ ఆన్సర్ అయితే మీ దగ్గర రాదు అన్నట్టుగానే ఉంది. రాకపోయినప్పుడు మీరు ప్రజల్ని మాత్రం దయచేసి పక్కదో పట్టించొద్దు. ఎందుకంటే ఆదోని చాలా సెన్సిటివ్గా ఉంటుంది. మళ్ళీ మీరు ఒక హిందువుగా తీసుకొని వచ్చి ఈరోజు హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు మీరు మాటలు అయితే మీ మాటలు ఉన్నాయన్న, అలాంటివి ఏమైనా ఉంటే మీరు విరమించుకోండి. అంతా కూడా ఆదోనిలో చాలా ప్రశాంతంగా ఉండాలి, అందరూ కూడా తల్లి పిల్లల్లాగా ఉండి ఏదైతే మీరు అభివృద్ధి అన్నారో మీరు అభివృద్ధి చేయండి. అభివృద్ధి చేసేదానికి తప్పకుండా మాజీ మాజీ శాసనసభ్యులు మీరు వచ్చిన ఏడు నెలల నుండి కూడా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు చెప్తున్నారు, మీరు కొత్తగా వచ్చినారు, మేము తప్పకుండా మీరు అభివృద్ధి చేస్తే మేము సపోర్ట్ చేస్తామని పదే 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 ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నారు. కానీ మీరు మీరు అంటే దాన్ని మీరు ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే మేము సపోర్ట్ చేస్తామన్నప్పుడు మీరు ఒప్పుకోవడం లేదు. ఎందుకు ఒప్పుకో ఒప్పుకోవడం లేదో మాకు కూడా అర్థం కావడం లేదు. కాబట్టి అన్న ఇలాంటివన్నీ మానుకొని ఆదోని ప్రశాంతంగా ఉండి ఉండించాల్సిన బాధ్యత మీదే అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఏదైనా జరిగినా కూడా దానికి మీరే కూడా కారణం అవుతారని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇదే విధంగా మీరు రెచ్చగొడుతూ ఉంటే ఆదోనిలో గతంలో చాలా మంది ఎమ్మెల్యేలు అన్నవాళ్ళు గౌరవ మీనాక్షి నాయుడు అన్నగారు పనిచేసినారు, అదేవిధంగా గౌరవనీయులు ప్రకాష్ జైన్ సార్ గారు పనిచేసినారు, రాయచోటి రామయ్య గారు పనిచేసినారు, చాలా మంది ఎమ్మెల్యేలు పనిచేసినటువంటి మన ఆదోనిలో వాళ్ళంతా కూడా మన ఆదోని వాళ్ళే. ఎప్పుడు కూడా ఆదోనిలో రౌడీలు, గూండాలు.
అందరికీ, నాతోటి సోదరి మనులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఉదయం బీజేపీ పార్టీ వాళ్ళు, తర్వాత టీడీపీ ఉమ్మి సలీం మాట్లాడడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గురించి కొన్ని తప్పుడు వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. దానికి ఈరోజు సమాధానంగా మేము కూడా వాళ్ళకి సమాధానం ఇవ్వాలనుకున్నాము. మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మేము ముప్పై ఏండ్లలో ముప్పై ఏళ్ల చరిత్రలో సాయి ప్రసాద్ రెడ్డి, ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి మీరు ఎప్పుడైనా ఇలాంటివి హిందూ కార్యక్రమం, హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన కార్యక్రమాలు ఏమైనా చేసి చేసి ఉన్నారా అని చెప్పేసి ఆయన ఒక మాట అడిగినారు.
గతంలో ఐదు సంవత్సరాల కిందట మన arts college arts and science college గ్రౌండ్లో పెద్ద హోమ హోమం కార్యక్రమాలు అనేది జరిగింది. మళ్ళీ అది ఎవరు ఆధ్వర్యంలో జరిగిందో కొద్దిగా మీరన్నా తెలియజేయాలని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా మీకు క్వశ్చన్ వేస్తూ ఉన్నాను. తర్వాత దసరా పండగ వస్తే మన మున్సిపల్ గ్రౌండ్లో ఆయన ఎవరికది కార్యక్రమం అనేది చేస్తారు. మళ్ళీ ఈ ఈ కార్యక్రమాలన్నీ ఎవరు మొదలు పెట్టారు ఆదంలో? గతంలో ఎమ్మెల్యేలు చూడండి, మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన హిందూ ధర్మానికి సనాతన ధర్మానికి కూడా కట్టుబడిన వ్యక్తి అని చెప్పేసి ఆదోన్లో రెండు లక్షల మందికి కూడా ప్రతి చిన్న పిల్లవాడికి అడిగితే కూడా చెప్తాడు ఆయన హిందూ ధర్మం పట్ల ఎంత గౌరవంగా ఉంటారు అని చెప్పేసి. మళ్ళీ కూనిగిరి నీలకంఠప్పన్న గారు మళ్ళీ ఒక విషయం కూడా మాట్లాడినారు, అంటే ముస్లిమ్స్ ఓట్లు ఏమన్నా పోతాయా మీకు అని చెప్పేసి. అన్న మీ పార్టీలో ముస్లిమ్స్ ఎవరు లేరా, ఓన్లీ హిందువులు ఒక్కటే ఉన్నారా? దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలన్న. ఒక పార్టీ అనేది ఏ కులానికి ఒకటే సంబంధించిండేది ఉండదు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, జైనులు తర్వాత అన్ని కులాల వారికి కూడా వర్తిస్తుందన్న ఒక పార్టీ అనేది. మీరు ఒక వర్గం పక్కనే మాట్లాడడం అనేది ఒక మీరు కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు, ఒక నాయకులుగా ఉన్నారు కాబట్టి ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం అనేది తప్పన్న. ఖబర్దార్ దేనికన్నా ఖబర్దార్ అని చెప్తున్నారు మీరు, దాని క్లారిటీ అన్నా ఇవ్వండి. ఏంది ఖబర్దార్ అని చెప్పడానికి దేనికి మీరు ఖబర్దార్ అని చెప్తున్నారు చెప్పండి. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అంటే రెండు వర్గాలు ఇక్కడ ఏదో ఇప్పుడు చందా వసూలు చేసేటప్పుడు ఆదోన్లో రెండు వర్గాలుగా చేసినారు. ఒకటి కాదు ఇది తర్వాత ఎమ్మెల్యే గారు ఒకటి సపరేట్ చేసినారు. దీనికోసం ఆయన అడిగినారు, ఇద్దరిద్దరు ఎందుకు చేస్తూ ఉన్నారు, అది హిందూ పరిషత్ వాళ్ళకు ఒకటే సంబంధం కదా, దాని గురించి అని చెప్పేసి ఆయన ఏదో మాట్లాడినారు. ఇద్దరు చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయన అట్లా చెప్పడం జరిగింది. ఆయన అది కాబట్టి అన్ని నేనే చేస్తూ ఉన్నాను కదా అని చెప్పేసి చెయ్యెత్తి అక్కడ చూపి అన్న చూపెట్టడం జరిగింది. నేను ఎమ్మెల్యే గారు మన సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారు అది ఎందుకంటే అన్ని నేనే అక్కడ ఉండి చేస్తూ ఉన్నానందుకు వాళ్ళ సరిగ్గా ఇంకెందుకు స్టేజ్లో కూర్చోపెట్టుకోలేదు అనే ఒక ఉద్దేశంతో ఆయన మాట్లాడడం అనేది జరిగింది. దయచేసి ఇది నేను చెప్పడం ఒకటే, ఉమ్మి సలీం గారు మీరు గతంలో కూడా ఒక ముస్లిమ్స్ అమ్మాయి గోనెగండ్లలో జరిగిన ఒక విషయం గురించి కూడా ఆ రోజు మీరు చాలా హంగామా జరిగి హంగామా చేశారు. సరే, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, ఆ అమ్మాయికి ఏ విధంగా అయినా మీరు సహాయ సహకారాలు అందించాలి, న్యాయం చేయాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నానన్న. అలాగే ఒకటి శ్మశాన వాటికది కూడా ఒకటిన్నర కోటి శాంక్షన్ అయితే అది వాపస్ పోయింది, లేకపోతే తిన్నారని చెప్పేసారు. ఇప్పుడు మీ ప్రభుత్వం ఉందన్న, దాన్ని తీసుకొని వచ్చి కూడా అది శవాలు కాల్చేది ఒక కరెంటుది, అది కూడా మీరు తీసుకొని వచ్చి మీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ పనులు ఇప్పుడు మీరు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా.